బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకి పార్టీలు సన్నద్ధమవుతున్నటువంటి వేళ Janasena అధినేత ఒక అనూహ్యమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. అదొక సంచలనాత్మకమైన నిర్ణయంగా కూడా చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. పార్టీకి ఎన్నికల్లో కావాల్సినటువంటి ఆర్థిక వనరుల్ని సమకూర్చేటువంటి క్రమంలో తన సొంత ఆర్జిత మొత్తాల నుంచి పది కోట్ల రూపాయలని పార్టీకి డొనేషన్గా ఇవ్వాలని Pawan Kalyan నిర్ణయించుకున్నారు. అదే క్రమంలో దానికి సంబంధించినటువంటి ప్రక్రియను కూడా పూర్తి చేశారు. Pawan Kalyan పార్టీలో పార్టీ కేంద్ర కార్యాలయంలో అనేక సమాలోచనలు నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే వివిధ నియోజకవర్గాలకు చెందినటువంటి నేతలతో, కీలక నాయకులతో వరుస భేటీలు జరుపుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆయన పార్టీని ముందుకు నడిపించేటువంటి క్రమంలో పది కోట్ల రూపాయల చెక్ని సిద్ధం చేసి పార్టీ కోశాధికారి ఏ రత్నంకి అప్పగించినటువంటి పరిస్థితి ఉంది. అదే ఇదే ఈ మీటింగ్లో అందరూ కూడా నాగబాబు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు, Janasena పార్టీ నా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు, అలానే తంగెళ్ల శ్రీనివాస్ తదితరులు అందరూ కూడా పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో చూస్తే ఈ లెటర్లో ఏం రాశారనేటువంటి విషయాన్ని ఒకసారి పరిశీలిద్దాము. Pawan Kalyan కి సంబంధించినటువంటి ఈ అధికారిక లేఖని, ఆయన ఇచ్చినటువంటి డొనేషన్కి సంబంధించినటువంటి అధికారిక లేఖని ఇక్కడ రిలీజ్ చేసింది Janasena పార్టీ కార్యాలయం. సో ఇందులో కొన్ని అంశాలని Pawan Kalyan ప్రస్తావించినటువంటి, పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి అంశాలను ప్రస్తావించినటువంటి పరిస్థితి ఉంది. పార్టీ నిర్వహణ అవసరాలకు పది కోట్ల స్వార్జితాన్ని విరాళంగా అందించిన శ్రీ Pawan Kalyan గారు, ఇది హెడ్డింగ్ పెట్టారు. Janasena పార్టీ ఉన్నతి కోసం మొదటి నుంచి తన స్వార్జితాన్ని పార్టీ కోసం వెచ్చిస్తూ వస్తున్న Janasena అధ్యక్షులు Pawan Kalyan మరోసారి భారీ విరాళాన్ని అందించారు. తన పారితోషికం నుంచి ఎప్పటికప్పుడు పార్టీకే కాకుండా సామాజిక సేవలకు, ఆర్థిక ఆధ్యాత్మిక కార్యకలాపాలకు, ఆపదలో ఉన్న వారికి ఆదుకునేందుకు విరాళాలు ఇస్తుంటారు. ఈ క్రమంలోనే శనివారం Janasena పార్టీ నిర్వహణ అవసరాల నిమిత్తం పది కోట్ల రూపాయల స్వార్జితాన్ని విరాళంగా అందించారు Pawan Kalyan. పార్టీ కేంద్ర కార్యాలయంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె నాగబాబు గారి సమక్షంలో పార్టీ కోశాధికారి ఏవి రత్నం గారికి విరాళం చెక్కుల్ని అందజేశారు. ఈ సందర్భంగా Pawan Kalyan గారు మాట్లాడుతూ, స్వతంత్ర సంగ్రామాన్ని ముందుకు నడిపించడానికి మోతీలాల్ నెహ్రూ వంటి గొప్ప నాయకులు తమ స్వార్జితాన్ని ఉద్యమానికి విరాళంగా ఇచ్చేవారు. ఆ రోజుల్లో తమ సొంత డబ్బును వెచ్చించిన తీరు గొప్పది. ఓ సదాశయం కోసం రాష్ట్ర భవిష్యత్తుని సుందరంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా Janasena పార్టీ సాగిస్తున్న రాజకీయ ప్రయాణానికి నా వంతుగా ఇప్పుడు ఎన్నికల ప్రచార ఖర్చుల నిమిత్తం పది కోట్ల రూపాయల్ని అందిస్తున్నాను. ఇది పార్టీకి ఎంతో ఉపయోగపడిందని భావిస్తున్నాను. Janasena పార్టీ ప్రయాణానికి సగటు కూలి తన చిన్నపాటి సంపాదనలో ఒక వంద పక్కన పెట్టి పార్టీ ఎదుగుదలకు ఎంతగానో తోడ్పడుతున్నారు. ఓ బెల్దారి మేస్త్రి లక్ష రూపాయల విరాళం అందించారు. అలాగే పింఛను నుంచి వచ్చే సొమ్ములో కొంత భాగం పార్టీకి తమ వంతుగా పంపుతున్న సగటు మనుషులు ఎందరో ఉన్నారు. వారంతా ఎన్నో ఆశలతో, ఆశయాలతో నిర్మించిన పార్టీ కోసం తమ వంతు సాయం అందిస్తున్నారు. అలాంటి వారి స్ఫూర్తితో నేను సినిమాల ద్వారా వచ్చిన నా స్వార్జిత కష్టార్జితాన్ని ప్రభుత్వానికి పన్నులు కట్టిన తర్వాత నా దగ్గర ఉన్న డబ్బుని పార్టీ కోసం అందించడం చాలా సంతోషంగా ఉంది. ఎన్నికల వేళ ఈ డబ్బు పార్టీకి ఎంతగానో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ ఉపాధ్యక్షుడు మహేందర్ రెడ్డి, జాతీయ ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్, అలానే పార్టీ నేతలు మర్రెడ్డి శ్రీనివాస్, పంచకర్ల సందీప్, తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఇది అధికారికంగా రిలీజ్ చేసినటువంటి నోట్. ఇది పార్టీకి సంబంధించినటువంటి Janasena పార్టీ అధ్యక్షులు రాజకీయ కార్యదర్శి హరిప్రసాద్ పేరు మీద రిలీజ్ చేసినటువంటి నోటు. ఇది Pawan Kalyan ఓవరాల్గా పార్టీ కోసం అలానే ఎలక్షన్స్లో రాబోయేటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొనేటువంటి క్రమంలో తమ పార్టీలో ఉన్నటువంటి నాయకులకి అండగా నిలిచేటువంటి ప్రయత్నాల్లో భాగంగానే ఇక్కడ ఈ డొనేషన్ ఇచ్చినట్టుగా చెప్తున్నారు. ఇప్పటికే ఆయన తన సొంత ఆస్తుల్ని అమ్ముకుని కూడా ఎన్నికలను ఎదుర్కొనేటువంటి క్రమంలో, ఎందుకంటే కొంతమంది నుంచి డొనేషన్స్ వచ్చినప్పటికీ కూడా పలానా సీటు కావాలనేటువంటి ఆబ్లిగేషన్స్ ఉన్న నేపథ్యంలో Pawan Kalyan ఆ డొనేషన్స్ స్వీకరించడానికి కూడా అంగీకరించలేదు. ఆ చెక్కుల్ని తిరిగి పంపించినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పార్టీని నడిపించడానికి కావాల్సినటువంటి వనరులను సమకూర్చేటువంటి క్రమంలో తన సొంత సంపాదన నుంచి పది కోట్ల రూపాయల్ని పార్టీకి డొనేషన్ చేశారు. ఈ రోజుల్లో రాజకీయ పార్టీలు నడిపేటువంటి నాయకులు ఎవరు సొంత డబ్బును పెడుతున్నటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. అతి కొద్దిగా, అతి అరుదుగా మాత్రమే ఉంటాయి. గతంలో కౌలు రైతుల భరోసా కోసం Pawan Kalyan తన సొంత నిధుల నుంచి డబ్బు సాయం చేసినటువంటి పరిస్థితి, ఇప్పుడు ఎన్నికలను ఎదుర్కొనేటువంటి క్రమంలో పది కోట్ల రూపాయలను విరాళంగా ఇచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.